ప్రభు యొక్క ఘనమైన నామాన్ని బట్టి ప్రతి ఒక్కరికి వందనాలు చెల్లిస్తున్నాను. ఈ ఉదయకాలాన్ని యెషయా గ్రంథము 66 అధ్యాయం 1వ వచనం. యెహోవా ఇలాగు ఆజ్ఞ ఇచ్చుచున్నాడు, ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠము. ఆయన కొరకు మనం ఏం చేయగలం? ఆయనకి ఏదైనా కొదవ ఉందని ఆలోచన చేసినట్లయితే అపోస్తల కార్యాలు 17 అధ్యాయం 25వ వచనం, ఆయన అందరికీ జీవమును ఊపిరిని సమస్తమును దయచేయవాడు గనుక తనకు ఏదైనాను కొదవ ఉన్నట్లు మనుషుల చేతులతో సేవింపబడివాడు కాడు. ఆయనకి ఏం కొదవ ఉందో చెప్పండి. ఆయన ఒకరికి సహాయం చేసేటువంటి గొప్ప కృపని మనకు అనుగ్రహిస్తూ ఉన్నారు. ప్రతి విషయంలో కూడా ప్రార్థన చేసుకునేటప్పుడు లేవనెత్తుతూ ఉన్నాడు. ప్రతి సమస్యల నుంచి ప్రతి ఒక్కరికి ప్రతి అవసరత తీర్చడానికి ఆయన శక్తిమంతుడై ఉన్నాడు. ఇంకా ముఖ్యంగా మనం అడగక మునిపే మన అవసరాలన్నీ ఎరిగి మనకు సహాయం చేయడానికి శక్తిమంతుడై ఉన్నాడు. కనుక ఆయన శ్రీమంతుడై ఉన్నాడు. ఆయన కొదవ ఏమై ఉంది? మత్తయి సువార్త 19 అధ్యాయం 20 వచనం. అందుకే యవనుడు ఇవన్నీ అనుసరించునే ఉన్నాను, ఇంకను నాకు కొదవ ఏమని ఆయనని అడిగాను. ఇంకా నాకు తక్కువ ఏముందని ఒక యవనస్తుడైతే అతను అడుగుతూ ఉన్నాడు. దానికంటే ముందుగా అతడు అడిగాడు, ప్రభువా, నేను నిత్యజీవం పొందాలంటే నేను ఏ మంచి కార్యం చేయాలని అడిగినప్పుడు, మంచి కార్యం గురించి నన్నెందుకు అడుగుచున్నావు? మంచివాడు ఒక్కడే, నీవు జీవంలో ప్రవేశింప గోరిన ఎడ్ల ఆజ్ఞలను గైకొనమని చెప్పెను. మత్తయి సువార్త 19 అధ్యాయము 16 వచనం నుంచి కొన్ని వచనాలు చూసినప్పుడు, అతడు ఏ ఆజ్ఞలను ఆయన అడగగా యేసు నరహత్య చేయవద్దు, వ్యభిచరింపవద్దు, దొంగిలవద్దు, అబద్ధ సాక్ష్యం పలుకవద్దు, తల్లిదండ్రులు సన్మానించు, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమింపవలెనన్నది. అతడు అన్నాడు, ఇవన్నీ నేను అనుసరిస్తూనే ఉన్నాను, ఇంకా నాకేంటి తక్కువైంది అన్నాడు. ఈరోజు మనం ఆయన ఆరాధించకపోతే, ఆయన స్తుతించకపోతే, ఆయన పక్షంగా మనం సాక్ష్యం చెప్పకపోతే ఆయనకేమీ కొదవలేదు. సర్వశక్తిమంతుడైన జీవం కలిగినటువంటి దేవుడు మనకు అనుగ్రహించేటువంటి జీవం కలిగిన మాటలు బట్టి ఆలోచించినట్లయితే, ఆకాశం ఆయన సింహాసనం, భూమి ఆయన పాదపీఠం, ఆయన కొదవేముంది? అందుకు యేసుప్రభు ఒక మాట చెప్పాడు, నువ్వు పరిపూర్ణుడగుటకు కోరిన యెడల పోయి నీ ఆస్తిని అమ్మి బీదలకిమ్ము, అప్పుడు పరలోకమందు నీకు ధనం కలుగును, నీవు వచ్చి నన్ను వెంబడించమని అతనితో చెప్పెను. కనుక నాకేం కొదవ ఉందని అడిగినప్పుడు ప్రభు అయితే చెప్తూ ఉన్నారు, నీ దగ్గర ధనం ఉంది, అదే నీ సమస్తానికి మూలమని నువ్వు అనుకుంటూ ఉన్నావు, కానీ అది బీదలకు ఇచ్చే, నన్ను వెంబడించు, అప్పుడు నీకు దొరుకుతుందని చెప్పినప్పుడు ఆ యవనుడు మిగిలిన ఆస్తి గలవాడు గనుక ఆ మాట విని వ్యసనపడుచు వెళ్ళిపోయెను. ఎందుకంటే చాలామంది ఏదో ఒక దాన్ని బట్టి నాకేం తక్కువ, నాకేం తక్కువ, నాకేం తక్కువ అని మాట్లాడుతూ ఉంటారు. కానీ నీకేం తక్కువ దేవుని యొద్దకు వెళ్తే తెలుస్తుంది. ఆయన మాత్రమే పరిపూర్ణుడిగా ఉన్నాడు. ఆయన మాత్రమే మనకు సహాయం చేయవాడై ఉన్నాడు. మనకు కలిగిన దాంట్లో నుంచి మనం సమృద్ధి కలిగి ఉన్నామని సంతోషపడిపోతూ ఉన్నాం, కానీ నిజమైనటువంటి జీవం ఆయనలో ఉంది. ఆయన అందరికీ జీవాన్ని, ఊపిరిని, సమస్తాన్ని దయచేయవాళ్ళు. ఒకవేళ కానీ ఆయన ఊపిరి కానీ మనం దయచేయకపోతే మనం ఎక్కడ ఉంటాం? కనుక యెహోవా భక్తులారా, ఆయన యందు భయభక్తులు ఉంచుడి. ఆయన యందు భయభక్తులు ఉంచువానికి ఏమీ కొదవ ఉండదు. కనుక మన సమృద్ధి అంతా ఆయనలోనే ఉంది. కీర్తన గ్రంథం 34వ అధ్యాయము 9వ వచనం. వారు ప్రతి వానికి వాని వాని అక్కర కొలది పంచిపెట్టిరి కనుక వారిలో ఎవరికి కొదవలేకపోయిను. కనుక ఈరోజు ప్రతి ఒక్కరి జీవితంలో కరువు అనేది ఉంది. ఆ కరువులో ఆయన సహాయం చేయవాడై ఉన్నాడు. ఆయన హృదయం ఎలాంటిదో ఈరోజు నువ్వు తెలుసుకోవాలి. ఆయనకి ఏ కొదవ లేదు. ఆయన కొదవ లేదు కాబట్టి ఆయన ఆశ్రయించి ఆయన సన్నిధిలో గోజాడుతున్న నీకు కూడా కొదవ లేదు. కనుక సమృద్ధి ఆయన ఎక్కడుంటే అక్కడే సమృద్ధి. ఆకాశమైన సింహాసనం, భూమి ఆయన పాదపీఠము. ఆయన ఆకాశాన్ని విశాలంగా పరిచేటువంటి వాడుగా ఉన్నాడు. ఆయన ఆశ్రయించేటువంటి వారందరూ కూడా ఏ కొదవ లేకుండా ఉంటారు. నువ్వు ఆశ్రయించే విధానం ఎలాగుందో నువ్వు చూసుకోవాలి. ప్రభా, ఈ ఉదయకాలాన్ని తండ్రి ఎంతమంది అయితే నిన్ను ఆశ్రయించారో వారందరినీ నువ్వు బాగు చేసినట్లుగా నీ సమాధానము నాయన ఎల్లప్పుడూ మాతో ఉంది దేవా. ఇంకను నాయన ఇదిగో తండ్రి యథార్థముగా ప్రభా హృదయపూర్వకంగా నిన్ను వెంబడించడం సహాయం దయచేసి నీ కృపలో జ్ఞాపకం చేసుకుని బలపరిచి స్థిరపరిచి మహిమతో నింపమని, నీ యందు విశ్వాసం ఉంచుతుండగా ఏ కొదవ లేకుండా ప్రభా నాయన సహాయం అనుగ్రహించి బలపరచమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.